ప్రేమ వస్తుంది చూడ, ప్రేమ వస్తుంది చూడ, ప్రేమ వస్తుందా?
दुस्रष्टा सयुध इन्द्रो गणेन सगं सृष्ट इत्सोमपावाहनः प्रभञ्जन् सेनाः प्रभुरो युधा जयन्तस्माकमेध्यपितारुणीरयध्वमिन्द्रस्वान् वाजी सहमान उग्रः अभिवीरो अभिसत्त्वा सहोजा चैत्रमिन्द्ररथमातिष्ठतोदित् अभिगोपहमानो दायो वीरश्च तमन्युरिन्द्रः इष्यवरः पृतनाषाडयुद्धोऽस्माकं सेना अवतु प्रयुत्सु। इन्द्र आसान्नेता बृहस्पतिर्दक्षिणा यज्ञः पुरुतिर्पुरोमः देवसेनानामभिसङ्गतीनां जयन्तीनां मरुतो यन्त्वग्रे इन्द्रस्य विष्णो वरुणस्य राज्ञ आदित्यानां मरुतागुं शर्ध उग्रम् महामनसां भुवनक्ष्यमाणां घोषो देवानां जयतामुदस्तात्। अस्माकमिन्द्रः स्ववृतेषु भजभवन्तः वायुदेवावगाहतेषु उद्धर्या यथा सखा अवसृष्टा परावतशरण्ये त्वमहसंशिता गच्छामित्रान् प्रदिशमैषां क्रञ्चनोक्षिणः वर्माणि ते वर्मभिश्छादयामि सोमस्त्वा राजावृतेनाभिमस्त्वाम् उदोर्वरीयो वरिवस्ते अस्तु।
ఇట్టే పెట్టేస్తాను, లోపల పెట్టేస్తాను.
వదా?
Okay sir.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు
డౌన్ చేస్తాను.
శుభ పరిణామం. ఎందుకంటే మన టీటీడీ ఆధ్వర్యంలో ఏదైతే నాలుగు డ్యాములు ఉన్నాయో అవన్నీ రెండు డ్యాములు ఫుల్ అయిపోయి ఒక్కొక్క గేటు తెరవటం జరిగింది. అదేవిధంగా ఇంకొక రెండు డ్యాముల్లో నైంటీ నైంటీ ఫైవ్ పర్సెంట్ కూడా మొత్తం నిండు కుండల్లాగా తయారైనాయి. ఇవి మనకు తిరుమలకి కావాల్సినటువంటి నీరు ఏదైతే ఉందో రోజుకి యాభై లక్షల గ్యాలన్లు కావాలి.
యాభై లక్షల గ్యాలన్లో ఇరవై ఐదు లక్షల గ్యాలన్లు మనకి కళ్యాణి డ్యామ్ నుంచి వస్తే మిగిలిన ఇరవై ఐదు లక్షల డ్యాములు ఈ వాటర్ ఈ నాలుగు డ్యాముల నుంచి వస్తుంది. కాబట్టి రాబోయే తొమ్మిది నుంచి పది నెలల వరకు పుష్కలంగా నీరు లభించే అవకాశం ఉంది. కాబట్టి మీరు చూసే ఉంటారు, మీరు గత పదకొండు నెలల్లో టీటీడీకి అత్యధికంగా టీటీడీ పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు నాకు తెలిసి మనకు తొమ్మిది వందల పద్దెనిమిది కోట్ల రూపాయలు ఏదైతే ఉందో అది డొనేషన్స్ వచ్చాయి. అదేవిధంగా అదేవిధంగా ఇప్పుడు చూసినట్లయితే నిండు కుండలాగా ప్రాజెక్టులన్నీ కూడా నిండు నిండుకున్నాయి. ఇవన్నీ కూడా మనకి రాబోయే కాలానికి శుభపరిమాణం అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దీనికి దోహదపడినటువంటి ప్రతి ఒక్కరికి ఎవరైతే ఉన్నారో ఇక్కడ నిర్వాహకులు, వాళ్ళు ఎప్పటికప్పుడు గమనిస్తూ వాటర్ని వడబోసి చేస్తున్నారు. ఈ ఇంజనీర్లందరికీ కూడా వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. ఓం నమో వెంకటేశాయ.